Hi friends, welcome to Rani YouTube channel. Please subscribe my channel. ఇందులో ఈ వీడియోలో మీకు నార్మల్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నానండి. అలాగే బ్యాక్ పార్ట్ అనేది నడుం పట్టీ అనేది వేయాలి. దానికోసం నేను పట్టీ కోసం స్టిచ్చింగ్ చేస్తున్నాను. దాన్ని ఏమైనా ఒక పావు ఇంచులో స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత రిటర్న్లో టూ ఇంచ్ మళ్ళీ కూడా కుట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే బ్యాక్ పార్ట్ తీసుకొని ఆ పట్టీ కూడా వేసుకొని టూ పావు ఇంచీలో కానీ అర ఇంచీలో కానీ మన ఇష్టం అండి, స్టిచ్ చేసుకోవాలి. అలాగే లాస్ట్ వరకు కూడా స్టిచ్ చేసుకొని నడుం పట్టీ అనేది టర్న్ చేయాలి. అలాగే రఫ్ చేయాలండి. రఫ్ చేసి పైన ఒక కుట్టేసుకోండి. లాస్ట్ వరకు కూడా స్టిచ్ చేయాలి. అలాగైతే నొడానికి అనేది పట్టీ అనేది గట్టిగా ఉంటుంది. అలాగే పావు ఇంచులు కిందని కూడా మడత పెట్టి కుట్టుకోవాలండి నడుం పట్టీ కోసమని. ఓకేనా ఫ్రెండ్స్? అలాగా మనం బ్యాక్ సైడ్ అనేది డాట్స్ వేస్తాం కదా, ఒకసారి రఫ్ చేయండి. మనం లోపలికి మడత పెట్టి రఫ్ చేసి షోల్డర్ మధ్యలో నుంచి నొడానికి పట్టుకొని డాట్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ అది మన ఇష్టం అండి. బ్లౌజ్కి ఎంత పొడవు ఉంటే అంత పొడవు వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక అర ఇంచులో పెట్టుకొని డాట్ అనేది వేసుకోవాలి. ఫోర్ ఇంచెస్ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ అది బ్లౌజ్ని పొడవు పెట్టి వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ అంటే మనం ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే అలాగే షోల్డర్ షోల్డర్ మధ్యలో నుంచి పట్టుకొని మనం కింద మెయిన్ డాట్ వేసేటప్పుడు ఒక ఇంచున్నర, అలాగే పొడవు త్రీ ఇంచెస్ పెట్టుకొని క్రాస్గా గీత కొట్టుకోండి. ఇక్కడ రఫ్ లాగండి. రఫ్ లాగి పై వరకు స్టిచ్ చేయండి. అలాగే డబుల్ స్టిచ్ చేయండి. ఇది మెయిన్ డాట్స్ అండి. మనకి ఫ్రంట్ పార్ట్కి అనేది త్రీ డాట్స్ వస్తాయి. అలాగే సంఖ మధ్యలో నుంచి కాకుండా సైడ్ నుంచి అండి. ఇక్కడ పట్టుకొని మెయిన్ డాట్ పట్టుకొని సంఖలో సంఖ వరకు పట్టుకొని టూ ఇంచెస్ గ్యాప్తో కుట్టేసుకోవాలండి. హూక్స్లో పెట్టే సైడు ఒక డాట్ వేస్తాము. అలాగే రెండు డాట్ల మధ్యలో పట్టుకొని ఒక త్రీ ఇంచెస్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? గ్యాప్ అనేది టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది ఉంటే పర్ఫెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చాలామందికి అయితే ఇంచు ఉంటుంది, కొంతమందికి రెండు ఇంచులు ఉంటుంది. అలాగే ఫ్రంట్ సైడ్ది ఇంకో ఇంకోటి ఉంటుంది కదా, దాన్ని కూడా డాట్స్ అనేవి సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలండి. త్రీ ఇంచెస్ పొడవు, వన్ అండ్ హాఫ్ ఏమైనా వెడల్పు పెట్టి మెయిన్ డాట్ అనేది వేసుకున్నాను. అలాగే సంకలో కూడా పట్టుకొని స్ట్రైట్గా పట్టుకొని ఒక పావు ఇంచులు పెట్టుకొని రఫ్ లాగి ఒక కుట్టేసుకున్నానండి. దీనికైతే డబుల్ స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఈ రెండింటి మధ్యన పట్టుకొని ఉక్సులు పట్టి సైడ్ ఒక కుట్ట అనేది వేసుకోండి. అంతేనండి. ఫ్రంట్ డాట్స్ అనేవి సూపర్గా ఉంటాయి. ప్లీజ్ లాస్ట్ వరకు మాత్రం మీరు వీడియో అనేది చూడండి, మీకు అర్థమైద్ది నార్మల్ బ్లౌజెస్ ఎలా కుట్టాలో. ఇది థర్టీ సిక్స్ బ్లౌజ్ అండి. అలాగే షేప్ షేప్ బెల్ట్లు ఎలా కుట్టాలంటే చూపిస్తున్నాను. షేప్ బెల్ట్ అనేది క్లాత్ అనేది డబుల్ వేయడానికి క్లాత్ సరిపోలేదు, అందుకని మనకి ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్ వేసుకోవాలి. మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ పెట్టుకోవచ్చు. నేనైతే టూ లేయర్సే పెట్టాను. నా దగ్గర లైనింగ్ ఉంటే అది తీసుకొని టూ లేయర్స్లో పెట్టుకొని కట్ చేశానండి. దానికి డబుల్ పెట్టాను. డబుల్ పెట్టి మెయిన్ క్లాత్ అనేది షేప్ బెల్ట్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ ఆపోజిట్లో పెట్టేసి చూడండి ఆపోజిట్లో పెట్టుకున్నాను. పెట్టుకొని రెండు ఒక సైడ్కి రాకూడదు, ఓకేనా ఫ్రెండ్స్. ఒక్కోసారి కుట్టేస్తాము, అందుకని స్ట్రైట్గా పట్టుకొని ఒక పావించులోని లా లాస్ట్ వరకు స్టిచ్ చేయండి. అలాగే ఇంకోటి ఉంది కదా షేప్ బెల్ట్, అది కూడా లాస్ట్ వరకు స్టిచ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగా కుట్టేసిన తర్వాత వేస్ట్ క్లాత్ ఉంటే కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఒకసారి రఫ్ చేసి పైనుంచి కింద వరకు ఒక కుట్టు అనేది వేయండి. అలాగే చూడండి లాస్ట్ వరకు సేమ్ ప్రాసెస్. షేప్ బెల్ట్ అనేది బాగా కొంచెం లేయర్స్ ఎక్కువ పెడితే షేప్ అనేది కరెక్ట్గా నిలబడిద్ది. అలా అయితేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉంటారు, షేప్ బాగుంది బాగా కుట్టారు అంటారండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూడండి ఎలా కుడుతున్నాను, ఎక్కడ ఒగ్గులు అనేది రాకుండా నీట్గా కుట్టండి. అలాగే కుట్టిన తర్వాత మనం వేస్ట్ క్లాత్ వేసాం కదా, ఆ వేస్ట్ క్లాత్ మొత్తం ఇక్కడ నుంచి ఒక పావు ఇంచులోని కింద వరకు కట్ చేసుకోండి. అలాగే సేమ్ ఇక్కడ కుట్టుపడలేదని ఇక్కడ ఆపాను. అలాగే ఇక్కడ కూడా చూడండి ఆ షేప్ బెల్ట్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేసుకోండి. ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే మొత్తం కట్ చేసుకోండి. అంతేనండి, షేప్ బెల్ట్ అనేది కుట్టడం అయిపోయింది. అలాగే రెండు ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ సమానంగా పట్టుకొని ఒక అరించిలో కానీ పావించిలో కానీ అది మీ ఇష్టం అండి. అలాగే మెయిన్ డాట్ ఉంది కదా, దాన్ని ఏమన్నా అటు సైడు మడత పెట్టాలి, మన సైడ్ పెట్టకూడదు, ఓకేనా ఫ్రెండ్స్. మనకు హుక్స్లు పట్టి సైడే డాట్ అనేది మడత పెట్టాలి, చిన్నది చిన్నది మడత పెట్టి ఒక అరించిలో కానీ పావించిలో కానీ, నేనైతే అరించిలోనే ఖర్చు పెట్టి కుడతానండి. అలాగే ఖర్చు అనేది కిందకి షేప్ బెల్ట్ సైడ్ మడత అనేది రావాలి, పై వరకు పోకూడదు, చెస్ట్ వైపు సైడ్ పెట్టకూడదు. చూడండి ఇది ఆ ఖర్చు అనేది కిందకి పెట్టి పైనుంచి కుట్టేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. కొంతమంది పైకి వేస్తారు తెలియక, అలా కాదు కిందకి వేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. కొంతమంది కొన్ని రకాలుగా కుడతారు, నేను కుట్టిన బ్లౌజ్ ఇంకొకరు కుట్టలేరు కదా. అలాగే చూడండి పీసెస్ అనేది సరిపోలేదు బ్లౌజ్కి, పెద్ద బ్లౌజ్ అని చెప్పాను కదా. అలాగే హ్యాండ్స్కి అనేది ఖర్చు అనేది పడుతుందండి, అందుకని క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. కట్ చేసి జాయింట్స్ అనేవి అతుకుతున్నానండి.
అలాగే ఫ్రంట్ బ్యాక్ అనేది చూసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఒకే సైడ్ కుట్టేస్తాం కదా, అందుకని గీసి ముక్కతోటి డాట్స్ పెట్టుకుంటే రెండు ఒక సైడ్ కుట్టే అవకాశం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగా క్రాస్ ముక్కలు అనేది మనం ఏమైనా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుంటే జా అప్పుడైనా హ్యాండ్ అనేది సరిపోయిద్దండి, లేకపోతే సరిపోదు. ఎంత బాగా కుట్టినా కూడా ఖర్చు హ్యాండ్ అనేది నీట్గా రాదు, ఫినిషింగ్ అనేది బాగోదు. సరిపోయిద్దిలే అనుకొని మనం తెలియకుండా కుట్టకూడదు. ఓకేనా అండి? చూడండి, నేను జాయిన్ చేసి మనకి నచ్చితే పర్వాలేదు అంటే ఒక ఒక కుట్టు వేసుకోవచ్చు, లేదా రెండు కుట్లు వేసుకోవచ్చు. నేను ఒక అర ఇంచులోను కుట్టి పైనుంచి ఒక కుట్టు లాగాను చూడండి. ఒక కుట్టు కాకుండా రెండు కుట్లు కూడా, అది మన ఇష్టం అండి. కస్టమర్స్కి ఏమైనా పర్వాలేదు అనుకుంటే పర్వాలేదు, లేదా రెండు కుట్లు కుట్టండి. అలాగే చేతుల వైపు మనం పట్టి వేస్తాం కదా, అక్కడ ఏమైనా పావు ఇంచులోని మడత పెట్టి కుట్టండి లాస్ట్ వరకు. చేతులకి మనకి చేతి కుట్టేస్తాం కదా, కొంతమంది అయితే జిగ్జాగ్ వేసుకుంటారు చేతులకి కూడా, కొంతమందికి ఇష్టం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగా పావు ఇంచులోని కుట్టండి. చేతులు అనేది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పీసెస్ ఎన్ని ఉన్నాయో చూసుకొని దీంట్లోనే నేను షేప్ ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి క్లాత్ అనేది కట్ చేయాలి. అందుకని కట్ చేస్తున్నాను. అస్సలు క్లాత్ అనేది లేదండి. వాళ్ళు మీటర్ ముక్క ఇచ్చారు అయినా కూడా సరిపోదు. కొంతమంది పెద్ద సైజు వాళ్ళకి బ్లౌజెస్ అనేది సరిపోదు. ఎందుకంటే హ్యాండ్స్ పొడవు, జాకెట్ పొడవు ఉన్న వాళ్ళకి అస్సలు క్లాత్ అనేది సరిపోదండి. మనం ఎంత బాగా కుడదామన్నా కూడా క్లాత్ అనేది సరిపోదు. ఇదేమన్నా కాజాల పట్టీకి అండి. కాజాల పట్టీకి ఎలా లేదన్నా టూ ఇంచెస్ వెడల్పు తీసుకోండి. అలాగే ఉక్సుల పట్టీకి అయినా వన్ అండ్ హాఫ్ తీసుకోండి. ఇది కాజాల పట్టీ అండి. కాజాల పట్టీ వేస్తున్నాను చూడండి. ఒక పావు ఇంచి కిందకి మడత పెట్టుకొని మొత్తం కూడా ఒక పావు ఇంచిలోని కుట్టు పైకి అనేది వేయండి. అనేసి పైకి లాగేసి పైనుంచి మనం కుట్టేసాం కదా, దానిపైనుంచి ఒక కుట్టు వేయండి. అలాగే ఖర్చు అనేది కట్ చేయండి. అలాగే దాన్ని రెండు మడతల కింద మడత పెట్టి లోపలికి ఒక కుట్టేసుకోవాలండి. అలాగైతే మనకి ఊక్సులు పట్టి అనేది నీట్గా వస్తుంది. మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది, బాగా బాగా నీట్గా ఉంటుంది. అలాగే కాజాల పట్టి అండి. కాజాల పట్టి కూడా ఒక పావించి లోపలికి మడత పెట్టుకొని, ఇది అనేది కాజాల పట్టి అనేది లోపల నుంచి బయటకు కుడతాము, ఊక్సుల పట్టి అనేది బయట నుంచి లోపల కుడతాము. ఆ విషయం మర్చిపోకండి. అలాగే దీన్ని ఏమైనా మధ్యలోకి మడత పెట్టుకొని దాన్ని మనం ఆల్రెడీ కుట్టాం కదా, ఆ కుట్టు మీదకే ఒక పావు ఒక ఇంచి ఒక ముప్పావు ఇంచీలో వచ్చేలాగా మడత పెట్టి కుట్టుకోవాలి. అలాగే దాన్ని డబుల్ స్టిచ్ చేసుకోవాలండి పక్కన కాజాలు వేయడానికి. ఓకేనండి.
మనం ఎప్పుడైనా కుట్టేటప్పుడు చాలా నీట్గా కుట్టాలి, ఎక్కడ కూడా తేడా అనేది రాకూడదు. క్లాత్ అనేది ముందుకి వెనక్కి కూడా అవ్వకూడదు. ఓకేనండి. కాజాలు పట్టి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. కొంతమందికి ఎక్కువ వస్తుంది, కొంతమందికి తక్కువ వస్తుంది. ఎవరికైనా సరే ముప్పావు ఇంచి కన్నా ఎక్కువేం అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అంతేనండి. కాజాలు పట్టి హుక్స్లు పట్టి సమానంగా ఉందా లేదని ఒకసారి చెక్ చేసుకొని, సమానంగా లేకపోతే కొంచెం కట్ చేసి రౌండ్గా కట్ చేస్తే సరిపోద్ది. అలాగే షోల్డర్ ఆ సో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ part కూడా సమానంగా ఉందో లేదో చూసుకోండి. ఓకే సరిపోయిద్దిలా అనుకుంటే ఓకే పర్వాలేదు, సరిపోకపోతే మాత్రం కట్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ రెండు షోల్డర్లు కలిపి ఒక అరించిలోని షోల్డర్స్ రెండు కూడా రెండు కుట్లు వేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ కూడా అటాచ్మెంట్ చేయడం ఇది చూడండి. మీరు మీరు ఎక్కడ స్క్రిప్ట్ మాత్రం చేయకండి. మీకు నన్ను స్టిచ్చింగ్ చేసుకోవాలి, బ్లౌజులు బాగా స్టిచ్ చేసుకోవాలంటే ఒకసారి చూడండి. అలాగే రెండు కుట్లు వేసామనుకోండి ఎక్కడ మనకి కుట్టు అనేది ఊడదు. అలాగే చూడండి, అసలు బ్లౌజ్ అయ్యే వరకు మాత్రం మీరు క్లాత్ అనేది ఎక్కడా పడేయకండి. ఓకేనండి. ఇప్పుడు క్రాస్ ముక్కలు కావాలి కదా, క్రాస్ ముక్కల కోసం ఈ ముక్కలు ఏదన్నా సరిపోయిద్దా లేదా అని చూసి నేను కట్ చేస్తున్నాను. చూడండి, చిన్న పీస్ కూడా మిగిలినా కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఇందులో కూడా చిన్న పీస్ క్రాస్ ముక్కలకి, అంటే మనం రౌండ్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ నెక్కి మొత్తం వేస్తాం కదా పట్టి, దానికోసం అండి. దానికోసం నేను వెతుకుతున్నాను, ఎక్కడా లేదు అసలు క్లాత్, ఆ కలరే లేదు. అందుకని చూసి చూసి తర్వాత దొరికిందండి. మనకు వేస్ట్ క్లాత్లు అన్నీ ఒక బ్యాగ్లో పెడతాం కదా, అందులో ఒక లైనింగ్ క్లాత్ అనేది చిన్న క్లాత్ ఉన్నది. ఆ క్లాత్ తీసి నేను మొత్తం అటాచ్ చేశానండి. చూడండి అలాగే అటాచ్ చేస్తున్నాను. మనకి అంతా సమానంగా ఉన్న సైడే కరెక్ట్గా కుట్టండి, ఎగుడు దిగుడు రాకుండా చూసుకోండి కుట్టేటప్పుడు. అలా కుట్టుకోండి చూడండి. అలా కుట్టుకొని మనకి ఎలగలేదన్నా two inch one and half వస్తే సరిపోద్ది. ఒక మీటర్ వరకు పట్టి వేసుకుంటే సరిపోద్ది ఎలాంటి బ్లౌజెస్కైనా. ఇప్పుడు ఓకే మనకు మిషన్కి ఎంత బల్ల పొడవు ఉందో అంత పొడవు వేసుకుంటే సరిపోద్ది. అలాగే ఒక పావు ఇంచు లోపలికి పెట్టి మీరు మొత్తం రౌండ్ లాగండి. అలాగే ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు అనేది షోల్డర్ దగ్గరది బ్యాక్ సైడ్ రావాలి. మొత్తం కూడా పావించిలోనే కుట్టాలి, అది మర్చిపోకండి. రౌండ్ దగ్గర కూడా పావించి వరకే కుట్టాలి. చాలా జాగ్రత్తగా. మనం స్ట్రైట్ ముక్క వేసినప్పుడు ఎప్పుడైనా కుర్చీలు పెట్టాలి రౌండ్ దగ్గర.
ఓకేనా? ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా స్ట్రైట్ ముక్క వేసినప్పుడు చిన్న చిన్న కుర్చీలు ఆ రౌండ్ తిరిగి దగ్గర పెట్టుకుంటే మనకి రౌండ్ అనేది తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రైట్ పీస్ వచ్చింది చూసారా? ఇక్కడ రెండు మూడు కుర్చీలు పెట్టి నేను రౌండ్ అనేది తిప్పుతున్నాను. అలాగే ఒక పావించి లోపలికి ఖర్చు పెట్టేసి రఫ్ లాగేసాను, అంతేనండి. ఇక్కడ డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకుంటే మనకి రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. బ్లౌజెస్ అనేవి బ్యాక్ సైడ్ నెక్ కూడా బాగా నీట్గా ఉంటుంది. చూడండి ఖర్చు ఎలా పెడుతున్నాను. అలాగే క్లాత్ మొత్తం పైకి లాగేసి దాన్ని మడత పెట్టి మన ఖర్చు ఎంత పెట్టామో ఆ ఖర్చు లోపలికుండి మిగతా కుట్టు మొత్తం మనం కుట్టు జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ మీదే లాగాలి. చూడండి, ఖర్చు అనేది లోపలికి వెళ్ళాలి, ఈ క్లాత్ మొత్తం కిందకి వెళ్ళాలి. అలాగా అలా కుట్టాలి. పట్టి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి. నాకు ఫస్ట్ టైం తెలియలేదు ఎలా కుట్టాలో కూడా. అలాగా అలా కుట్టి కుట్టి కొలది అదే వచ్చిద్దండి. స్టార్టింగ్ ఎవరికి ఏమి వచ్చేది, అందరూ నేర్చుకున్న వాళ్ళే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వండి. ఒక పావించిలోనే మొత్తం కూడా ఒక పావించిలో పట్టి వస్తే సరిపోద్ది. దాన్నే జిగ్జాగ్ వేసుకోవచ్చు. మీకు లాస్ట్ వరకు వీడియో పెడుతున్నాను, మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకండి. నా వీడియోని అనేది సపోర్ట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. వాచ్ అవర్ చే వాచ్ అవర్స్ రావట్లేదు. అలాగే మనం కుట్టేసాం కదా, వేస్ట్ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేయండి, ఎక్కడా కూడా లేకుండా చాలా జాగ్రత్తగా కట్ చేయండి. దీంతోపాటు బ్లౌజు కూడా కటింగ్ అయిపోయింది. మీరు కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. అలాగే ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర ఎగుడు దిగుడు వచ్చిన దగ్గర సమానంగా కట్ చేసుకొని హ్యాండ్ తీసుకొని హ్యాండ్ దగ్గర మనకి డాట్స్ ఇస్తాం కదా, ఫ్రంట్కి లోతు తీసుకుంటాము, అలాగే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాము, అలాగే హ్యాండ్స్కి కూడా లోతు తీసుకుంటాం కదా. సెంటర్ పెట్టుకొని పొడవు దగ్గర పెట్టుకొని మొత్తం కూడా రౌండ్ దగ్గర మొత్తం కూడా అరించిలో కుట్టేసుకోండి. ఒక పావించి వద్దు ఏమీని, హ్యాండ్ దగ్గర పావించి అవసరం లేదు, అరించిలో ఖర్చు పె ఖర్చు పెట్టుకొని మొత్తం కూడా కుట్టేయండి. రౌండ్ లాగేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి. అలా చాలా జాగ్రత్తగా కుట్టుకోండి, ఎక్కడా కూడా బ్లౌ హ్యాండ్ అనేది లాక్కండి. లాగితే మాత్రం క్లాత్ సరిపోదేమో అని లాగేస్తారు కొంతమంది. అలా లాక్కుంటా జాగ్రత్తగా కుట్టండి. లా లాగితే మాత్రం మీకు హ్యాండ్స్ అనేవి పట్టేస్తాయి. చూడండి, హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ దగ్గర పెట్టుకొని మనకు పొడవు వచ్చింది కదా హ్యాండ్స్, అక్కడే అక్కడి నుంచి కుట్టుకుంటే మనకి హ్యాండ్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుందండి. అలా కాకుండా ఖర్చుల దగ్గర నుంచి కుట్టేస్తామేమో అనుకుంటే అది మీ ఇష్టము. నేను మాత్రం ఇలాగే కుడతానండి.
చూడండి, అలాగా ఒక అర ఇంచులోనే ఖర్చు పెట్టుకోండి. ఖర్చు పెట్టుకొని స్లోగా లాగండి, స్లోగా కుట్టుకోండి. అలాగా షోల్డర్ దగ్గరికి కరెక్ట్గా ఖర్చు దగ్గర ఖర్చు, అలాగే డబుల్ స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే డబుల్ స్టిచ్ చేస్తేనే నీట్గా ఉంటుంది, కుట్టు కూడా ఊడదు. అలాగే మనకి మొత్తం స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇప్పుడు చూడండి, ఊక్సులు పట్టి సైడ్ ఊక్సులు పట్టి ఎంత పొడవు ఉందో, కాజాల పట్టి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. అలాగే డాట్స్ పెట్టుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ నడుము సైజు కూడా తీసుకోవాలి. దాన్ని రెండు మడతలు పెట్టి, అలాగే బ్లౌజ్ ఉంది కదా మనకు కొలకిచ్చిన బ్లౌజ్ తీసుకొని అదే బ్యాక్ సైడ్ తీసుకొని దాన్ని కూడా రెండు మడతలు పెట్టుకొని ఆ కుట్లు ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడ వరకు పెట్టుకొని పొడవు చూసుకొని అక్కడ డాట్ పెట్టుకోవాలి. అంతేనండి. ఎప్పుడైనా సరే ఇలాగే డాట్ పెట్టుకోండి. అలాగే హ్యాండ్కి మనకు చేతి కుట్టేస్తాం కదా, అందుకని దాన్ని మన పెదవులతోటి కొంచెం రఫ్ చేయాలి, లేకపోతే ఆ మడత అనేది లూజ్ లూజ్గా అయిపోద్ది. అలాగే పైన పొడవు దగ్గర కొంచెం రఫ్ చేయాలి హ్యాండ్స్ తోటి, అప్పుడేమో మనకి నీట్గా వస్తుంది. అలాగే చేతులు లూజ్ దగ్గర ఎంత లూజ్ ఉందో చూసుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా. అలాగే హ్యాండ్స్ ఆమ్ రౌండ్ దగ్గర మనం ఖర్చు పెడతాం కదా, అక్కడ వరకును పొడవు ఎంత ఉందో సరిపోద్దా లేదా అని చూసి చెక్ చేసుకోండి. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టినప్పుడు కొంచెం ఉక్కు ఉక్కుగా వచ్చినట్టు అనిపించినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది పైకి తోసుకోండి, అప్పుడైనా నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇంకో కుట్టు కూడా వేసుకోండి, డబుల్ స్టిచ్ చేసుకోండి పక్కనే, ఎక్కడన్నా తేడా వస్తే సరిపోద్ది. అంతేనండి. కుట్టు అనేది స్ట్రైట్గా రావాలి, వంపులు వంపులుగా రాకూడదు. వంపులు వంపులుగా వస్తే మాత్రం వాళ్ళకి పక్కలంట లూజ్గా ఉన్నట్టు పట్టేసినట్టు ఉంటుంది, అలా కాదు. అలాగే యువతల సైడ్ కూడా కుట్లు వేసుకోవాలి హ్యాండ్స్కి, ఇంకో హ్యాండ్స్కి. దీనికి కూడా ఆపో మనం ఫస్ట్ హ్యాండ్ స్టిచ్ చేసాం కదా, అక్కడే అది ఎంత లూజ్ ఉందో హ్యాండ్ లూజ్ పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ పెట్టుకొని ఖర్చు ఎక్కడి వరకు పెట్టామో అక్కడి వరకు ఒక స్టిచ్ చేసుకోండి. అలాగే కిందన మనం డాట్స్ పెట్టాం కదా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి, ఆ డాట్ వరకు రఫ్ లాగేయండి. రఫ్ లాగేసిన తర్వాత ఇంకో కుట్టు వేసుకోండి. ఎక్కడన్నా వంపులాట ఉన్నా కూడా తేడాలు ఉన్నా కూడా నీట్గా వస్తుంది. అలాగే మనం మనకి ఎన్ని కుట్లు కావాలొస్తే అన్ని కుట్లు, మూడు కావాలంటే మూడు, నాలుగు కావాలంటే నాలుగు కుట్లు వేసుకోవచ్చు. నేనైతే నాలుగు కుట్లు వేస్తానండి. నాలుగు కుట్లు వేసిన తర్వాత నా మిషన్ వచ్చి దారం అయిపోతుంది. దారం అయిపోవడము లేకపోతే దారం ఊడడము జరుగుతుంది, అందువల్ల నాకు లేట్ అవుతుంది. ఏమి ఇబ్బంది లేదండి, ప్లీజ్ చూడండి. నేను బాపినీతోటి దారాన్ని అనేది ఎక్కిస్తాను. నేను స్పీడ్గానే పెట్టాను. నాకు వీడియో అర్థం కావట్లేదు అన్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఇంకా నీట్గా స్లోగా పెడతాను. అలాగే చూడండి, నాలుగు కుట్లు వేస్తున్నాను. మీరు పాదం ఎంతవరకు ఉందో, లేకపోతే కుట్టుకి కుట్టుకు ఒక అర ఇంచి గ్యాప్లోని ఒక నాలుగు నాలుగు కుట్లు వేసుకోండి, సరిపోయిద్ది. అలాగే మనకి ఎంత ఖర్చు కావాలో ఆ వేస్ట్ మొత్తం తీసేయండి. నేను టూ ఇంచెస్ పెట్టుకున్నాను. అలాగే అడ్జస్ట్మెంట్ మనకి జిగ్జాగ్ ఉండదు కదా, అదే ఓవర్లాక్ ఉండదు, అందుకని లాస్ట్ కుట్టేసుకున్నాను చూడండి. అలా లాస్ట్ కుట్టేసుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా మనకి మనకి చాలా నీట్గా ఉంటుందండి. వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా చాలా నీట్గా కుట్టింది అనుకుంటారు. చూడండి ఖర్చు ఎక్కడ వరకు ఉందో. అలాగే యువతల కూడా కట్ చేసుకొని ఒక కుట్టు అనేది లాస్ట్ వేసుకోండి. ఓవర్లాక్ ఉండదు కదా మన ఇంట్లోని, అందుకని ఖర్చులు ఏమన్నా ఉన్నా దార ఫ్రీలు ఉన్నా మొత్తం కూడా ఇప్పుడే తీసేయండి. అలాగే ప్లస్ పాయింట్ వచ్చిందా లేదా, మనం కుట్టే దగ్గర ప్లస్ పాయింట్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. చిన్నది అటు ఇటుగా ఉన్నా కూడా కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. వన్ అవర్ పడుతుందండి నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఎవరికైనా లైనింగ్ బ్లౌజ్ అయితే ఇంకానా. అలాగే నేను జిగ్ జాగ్ వేసానండి. జిగ్ జాగ్ వేసేటప్పుడు చాలామందికి తెలియని డౌట్స్ కూడా ఇందులో చూపిస్తాను. థ్రెడ్ ఎక్కిచ్చేసిన తర్వాత మనం ఒకసారి రఫ్ లాగి, అలాగే మనకి డాట్స్ ఉంటాయి కదా నడుం పట్టి దగ్గర బ్యాక్ సైడ్, అక్కడ డాట్స్ దగ్గర వాటిని పాదం అనేది ఎక్కదు. అలాంటప్పుడు కొంచెం పాదాన్ని పైకి కిందకి లేపితే చేతితోటి ఎక్కుతుందండి. అలాగే లాస్ట్కి వచ్చిన తర్వాత కూడా ఒకసారి రఫ్ చేయండి. రఫ్ చేసాం కదా, బ్యాక్ సైడ్ అనేది వేసాము. అలాగే ఫ్రంట్ సైడ్ కొంచెం ఉంటుంది కదా, పట్టి వేసాం కదా, ఆ పట్టి అనేది లో కిందకి పెట్టేసి కింద పట్టేయండి. లోపల వైపు పెట్టి ఒకసారి రఫ్ లాగండి. రఫ్ లాగిన తర్వాత జిగ్జాగ్ అనేది చేయాలి. పైనుంచి కుట్టాలి ఎవరికైనా సరే, అప్పుడే మనకి క్లాత్ బయటికి కనిపించకుండా ఉంటుంది నీట్గాన. అలా స్లోగా స్లోగా కుట్టండి. పట్టి అనేది కొంచెం లావుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి జిగ్జాగ్ అనే మిషన్ అనేది కదలదు. నేను నార్మల్గా దీనికి మోటార్ ఏమి పెట్టలేదు, నార్మల్గానే కుడుతున్నాను. మోటార్ పెడితే ఎందుకో కొత్త మిషన్ కదా భయపడుతున్నాను, అందుకని మోటార్ దీనిది ఆ మిషన్ పెట్టేశానండి.
సూదులు అనేవి ఇరిగిపోతాయి, కొంచెం లావుగా ఉన్నా కూడా సూదులు ఇరిగిపోతాయి. అందుకని స్లోగా కుట్టండి. జిగ్జాగ్ మిషన్ కుట్టేటప్పుడు మొత్తం ఖర్చు మొత్తం కిందకి వెళ్ళిపోవాలి, కుట్టు అనేది పైకి రావాలి. చూడండి, రౌండ్ దగ్గర కూడా క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. రఫ్ లాగండి, ఇక్కడ కొంచెం రఫ్ లాగి తీసేయండి. నా వీడియో అనేది మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నాకు నా నా ఛానల్లోని నాకు వాచ్ అవర్స్ పెరగలేదు, అందుకని దీన్ని ఫుల్ వీడియో అనేది పెట్టాను. చూడండి జిగ్జాగ్ అనేది ఎలా వచ్చిందో. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye.